దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ సంవత్సరం అంతా కాపాడి భద్రపరిచిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఈ చివరి దినము దేవుని వాక్యంలో నుంచి ఒక్క మాట నేను జ్ఞాపకం చేయాలని ఆశపడతా ఉన్నాను. దేవా, ఏ రీతిగా నూతన సంవత్సరంలో మేము ప్రవేశించాలి, మీ చిత్తం ఏంటి అని నేను ప్రార్థించినప్పుడు దేవుడిచ్చిన ఒక తలంపు, ఒక వాక్య భాగము ఎఫెసీయులకి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము, ఎఫెసీయులకి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు వచనాలు నేను చదువుతా ఉన్నాను. కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశ వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనుడి. ఆమెన్. సో ఈరోజు నూతన సంవత్సరంలో ప్రవేశించడానికి మనందరం సిద్ధంగా ఉన్నాం. ఇక కొన్ని గంటల్లో నూతన సంవత్సరంలోనికి మనం అడుగు పెట్టబోతా ఉన్నాం. సో ప్రతిసారి దేవుడు మనల్ని నూతనత్వము అన్న అన్న ప్రతిసారి దేవుడు చెప్తున్న మాట ఏంటి అంటే ఇరవై మూడవ వచనం ఫోకస్డ్గా పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడుతూ వచ్చిన మాట, మీ చిత్తవృత్తి అందు నూతన పరచబడిన వారే. నూతన సంవత్సరం, నూతన వాగ్దానాలు, నూతన ఆశీర్వాదాలు, నూతన దీవెనలు అని అన్నీ నూతనంగా కావాలని అనుకుంటున్న మనకు దేవుడు చెప్తున్న మాట ఏంటి అంటే నూతన పరచబడిన వారై, నూతన పరచబడాలి. ఏ విషయంలో మనం నూతన పరచబడాలి అని దేవుడు మాట్లాడుతున్నారంటే మీ చిత్తవృత్తి అందు, చిత్తవృత్తి అందు. ఈ ఒక్క మాట మీద మనం ఫోకస్ చేద్దాం. సో దేని విషయంలో నూతనత్వాన్ని మన నుంచి దేవుడు కోరుకుంటున్నారంటే మీ చిత్తవృత్తి అందు. చిత్తము అంటే మనందరికీ తెలుసు కదా, విల్, మన ఆలోచన. సో మన మన డెసిషన్స్ అనమాట, మన ఓన్ డెసిషన్స్, ఓన్ ఆలోచనలు, సొంత అభిప్రాయాలు లేదా సొంత ఆలోచనలు, సొంత తీర్మానాలు విషయంలో. ప్లస్ వృత్తి అంటే వర్క్స్, అంటే మనం చేసే పనులు. చిత్తవృత్తి అంటే మన సొంత ఆలోచనలు లేదా మన ప్రవర్తన లేదా మన స్వభావములో మనం చేసే పనుల విషయంలో మనం ఏం చేయాలంట, నూతన రీతిగా నూతన పరచబడాలి. నూతన పరచబడడం అంటే క్రొత్తదిగా మారాలి.
మనం ఏం చేస్తామంటే దేవుని వెంబడిస్తానే ఉన్నాం, దేవుని సన్నిధిలోనే ఉన్నాం, దేవుని ఆత్మచేత నడిపించబడుతున్నాం అనే గ్రుడ్డితనంలో పాత స్వభావాన్ని, ప్రాచీన స్వభావాన్ని కంటిన్యూ చేసుకుంటూ పోతాం. సో ఇది పౌల్ గారు రాస్తూ ఆల్రెడీ మీరు దేవుని కృప చేత రక్షణ పొందారు, మీరు బాప్తిస్మం పొందారు, పరిశుద్ధాత్మ ద్వారా నడిపించబడుతున్నానని అనుకుంటున్నారు, కానీ ఇంకా మీలో పాత ఉన్నది. ఏ విషయంలో పాత ఉన్నదంట? మీ చిత్తవృత్తి యందు పాత స్వభావం ఉంది, దాన్ని మీరు నూతన పరచుకోండి అని చెప్తున్నారు. సో చిత్తవృత్తి యందు పాత స్వభావం ఎలా ఉంటుంది అన్న దాని గురించి నేను ఆలోచన చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చిన తలంపు, దీన్ని ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి ప్రభువా అన్నప్పుడు అపోస్తుల కార్యాలు ఐదవ అధ్యాయము, ఇది మనకందరికీ బాగా సుపరిచితమైన ఎగ్జాంపులే, కానీ మరొక్కసారి పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తూ వచ్చారు కాబట్టి నేను మీ మధ్యలో పంచుకుంటా ఉన్నాను. అపోస్తుల కార్యాలు ఐదో అధ్యాయం మొదటి మూడు వచనాలు మనం చదివితే అక్కడ అనన్య సప్పీరా అని ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్స్ కనిపిస్తారు మనకి, భార్యాభర్తలు కనిపిస్తారు. సో అనన్య సప్పీరా ఏం చేస్తున్నారంట, వారిద్దరూ కలిసి ఏకమై వారి పొలం అమ్మారంట. ఈ పొలం అమ్మమని వాళ్ళ వాళ్ళకి ఎవ్వరు చెప్పలేదు, వాళ్ళంతట వాళ్ళే ప్రేరేపించబడ్డారు. దేవుని పరిచర్యకి ఇవ్వాలనుకున్నారు. దేవుని పరిచర్యకి ఇవ్వాలని అనుకుని ఏకమై పొలం అమ్మేశారు. అమ్మిన తర్వాత వాళ్ళు ఏమనుకున్నారంట, డబ్బు చూసేసరికి వాళ్ళకి ఆశ కలిగింది. ఆ పొలం ఎవరిది? వాళ్ళదే. ఎవరు అమ్మమని చెప్పారు? ఎవరు చెప్పలేదు, వాళ్ళంతటి వాళ్ళే డెసిషన్ తీసుకున్నారు పొలం అమ్మాలి అని, దేవుని పరిచర్యకి మేము ఇవ్వాలి అని. సో ఇవ్వాలి అని అనుకున్నది మంచి ఆలోచన, పొలం అమ్మడం మంచి క్రియ. అంటే వాళ్ళ ఆలోచన, వాళ్ళ చిత్తము ప్లస్ వాళ్ళ వృత్తి, అంటే వాళ్ళ ఆలోచన బాగుంది, వాళ్ళు చేసిన పని కూడా చాలా బాగుంది, ఈ రెండు బాగానే ఉన్నాయి. తర్వాత వాళ్ళు పొలం అమ్మిన తర్వాత ఆ డబ్బులు ఏవైతే వాళ్ళ దగ్గరికి వచ్చినాయో ఆ డబ్బులు చూసేసరికి వాళ్ళకి ఏమైందంట, ఆశ కలిగింది. ఏం ఆశ కలిగింది? కొంత డబ్బు దాచిపెట్టుకుందాం, అంతా ఇచ్చేయడం ఎందుకు అని వాళ్ళ డబ్బు మీద వాళ్ళకే ఆశ కలిగింది. వాళ్ళని ఇమ్మని ఎవ్వరూ ఫోర్స్ చేయలేదు, వాళ్ళ డబ్బే అది, వాళ్ళే డెసిషన్ తీసుకున్నారు, వాళ్ళకే ఆశ కలిగిందంట మళ్ళీ. సో అప్పుడు ఏం చేశారు, కొంత డబ్బు దాచిపెట్టి కొంత తీసుకొని అపోస్తుల దగ్గరికి వచ్చారు. అపోస్తుల దగ్గరికి వచ్చారు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే వీళ్ళు కేవలం మనుషులు, మనం చేసిన ఏ పని కూడా వీళ్ళకి తెలియదు, వీళ్ళు కేవలం మనుషులు, మనుషులు కాబట్టి మనుషులకి అన్ని సంగతులు తెలియవు కాబట్టి మనం దాచిపెట్టిన సంగతి వీళ్ళకి తెలీదు అని చెప్పి వాళ్ళ ఆలోచన, వాళ్ళు చేసే పని. వాళ్ళ ఫస్ట్ ఆలోచన చాలా బాగుంది. ముందు చాలా మంచిగా వాళ్ళు దేవుని సంఘంలో చేర్చబడ్డారు, రక్షణ పొందారు, దేవుని సంఘంతో కలిసి నడుస్తున్నారు. ఆ ముందు అధ్యాయంలో ఫోర్త్ చాప్టర్ ఎండింగ్లో చదివితే విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏకాత్మ గలవారే ఉన్నారంట. ఫస్ట్లో వాళ్ళు ఏక హృదయంతో ఉన్నారు, ఏకాత్మతో ఉన్నారు. మధ్యలో ఏం జరిగింది? ధనమోసం వచ్చేసింది. మనం విత్తనాలు దాంట్లో కూడా చూస్తాం, విత్తనం పడింది, ధనమోసం వల్ల హింస వల్ల మరలా అది ఆ విత్తనం ఎదిగి ఫలించకుండా నాశనం అయిపోయిందంట. సో అలాగే వీళ్ళ జీవితంలో కూడా ఫస్ట్ సంఘంతో కలిసి ఏక హృదయంతో ఏకాత్మతో ఉన్నారు. సంఘంలో ఏం జరుగుతుందో ఆ విషయం కొరకు వీళ్ళు కూడా ప్రేరేపించబడ్డారు. వాళ్ళ చిత్తం బాగుంది, వాళ్ళు చేసిన పని కూడా చాలా బాగుంది. కానీ మిడిల్లో ఏమైంది? ఆ ధనాన్ని చూసేసరికి వాళ్ళ ఆలోచన మారిపోయింది, వాళ్ళ చిత్తం మారిపోయింది, వాళ్ళ యొక్క ప్రవర్తన మారిపోయింది. మిడిల్లో మారిపోయి వాళ్ళు చేసే పని కూడా మారిపోయింది. కొంత దాచిపెట్టేశారంట, కొంత తీసుకొచ్చి వాళ్ళు అనుకుంటున్నారు ఇది మనుషులు ఎదుట పెడుతున్నాం మనం, ఎవ్వడికి తెలియదు మనం చేసిన పని అని అనుకుంటున్నారంట. కానీ ఎక్సలెంట్ ఒక డైలాగ్ మాత్రం దాని గురించి ఇదంతా చదువుతున్నాను. మూడవ వచనం చదువుతున్నా. అప్పుడు పేతురు, అపోస్తుల కార్యాలు ఐదు మూడు, అప్పుడు పేతురు, అనన్య, నీ భూమిలో వెలలో కొంత దాచుకుని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు, ఎవరిని మోసపుచ్చుటకు? పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయంను ప్రేరేపించెను? సో కొంత దాచుకోవాలి అన్న ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది? సాతాను దగ్గర నుంచి వచ్చింది. సో మోసం ఎవరిని చేస్తున్నారు వీళ్ళు? అక్కడ పేతురు గారిని మోసం చేయట్లేదు, అక్కడున్న అపోస్తుల్ని మోసం చేయట్లేదు. మోసం ఎవరిని చేస్తున్నారంటే పరిశుద్ధాత్మను చేస్తున్నారంట. ఈరోజు ఇక్కడున్న వాళ్ళందరితో నాతో సహా దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటి అంటే, నువ్వు నీ హృదయ స్థితిలో నీ చిత్తము ప్లస్ నీ వృత్తి, అంటే నీ సొంత ఆలోచనలు ప్లస్ నువ్వు చేసే పనులు విషయంలో నువ్వు అనుకుంటున్నావు మనుషుల్ని మోసగించవచ్చు, కానీ దేవుణ్ణి మాత్రం మనం మోసగించలేం. నువ్వు మనుషుల్ని ఎంతైనా మోసగించవచ్చు, అన్నీ మబ్బి పెట్టేసేసి అన్నీ దాచిపెట్టేసేసి వీళ్ళకి ఏం తెలియదులే అని అనుకోవచ్చు. బట్ ఇక్కడ పేతురు గారు చెప్తున్న మాట, నువ్వు నన్ను ఎందుకు మోసగించావని ఆయన అడగల, పరిశుద్ధాత్మను ఎందుకు మోసగించావు అని అడుగుతా ఉన్నారు. సో వీళ్ళు అనుకుంటున్నారు మేము మంచి చేస్తున్నాము, సంఘానికి మేలు చేస్తున్నామని. వాళ్ళు డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా సంఘానికి నష్టమేం లేదు, కానీ ఆ కొంత దాచుకోవడం కొంత ఇవ్వడం ద్వారా వాళ్ళు పైకి నటిస్తున్నారు వేషధారణ జీవితము. ఆ వేషధారణ జీవితం ద్వారా సంఘము పాడైపోయే పరిస్థితి ఉంది. కాబట్టి దేవుడు వాళ్ళని సంఘంలో నుంచి తీసేశారు.
ఎవరైతే వేషధారణలో ఉంటారో, సంఘానికి హాని జరుగుతుందో, వాళ్ళ వాళ్ళ ప్రవర్తన ద్వారా, వాళ్ళ ఆలోచనల ద్వారా సంఘానికి హాని జరుగుతుందో వాళ్ళని ఖచ్చితంగా దేవుడు తీసేస్తారు. నేను మరొక్కసారి చెప్తున్నాను, మనం సంఘంలో ఉన్నాం, ఈ జిఎల్ఎం ఒక కుటుంబం, కుటుంబంలో ఉన్నాం. మనం ఎవరిని మోసగించకూడదు? దేవుణ్ణి మోసగించకూడదు. ఫస్ట్ దేవుని ఎదుట యథార్థంగా ఉన్నవాళ్ళు, దేవుని ఎదుట యథార్థంగా ఉన్నవాళ్ళు మనుషుల ఎదుట కూడా యథార్థంగా ఉంటారు. దేవుని ఎదుట యథార్థంగా ఉంటే మనుషుల ఎదుట కూడా మనం యథార్థంగానే ఉంటాం. ఇప్పుడు దేవుని ఎదుట అయ్యో నేను ఇలా మోసం చేస్తున్నాను, కొంత దాచుకుంటున్నాను, దేవుడు తెలుసు కదా, దేవునికి ఉగ్రత మన మీదకి వస్తుంది అనే భయం వాళ్ళల్లో ఉంటే ఆ పని చేసేవాళ్ళు కాదు. కానీ వాళ్ళకి ఆ భయం లేదు. దేవుణ్ణి మోసగిస్తున్నాననే భయం లేదు కాబట్టి వాళ్ళ ఆ చిత్తవృత్తి అంటే వాళ్ళు తీసుకున్న డెసిషన్, ఓన్ డెసిషన్ ప్లస్ వాళ్ళు చేసిన పని, ఈ రెండూ కూడా కరెక్ట్గా లేవు. అవి ఎలా ఉన్నాయంటే పాత స్వభావాన్ని, ప్రాచీన స్వభావాన్ని పోలి ఉన్నాయి. సో ఇప్పుడు మనకి దేవుడు ఏం చెప్తున్నారు? మీ చిత్తవృత్తి అందు నూతన పరచబడాలి. పాత జీవితంతోనే కొత్త సంవత్సరంలో ప్రవేశించి కొత్త ఆశీర్వాదం కావాలి, కొత్త మేలులు పొందుకోవాలి, కొత్త అభిషేకం నాకు కావాలి అంటే నడవదు, అది అలా నడవదు. సో తన ఒక్కడైనా తన భార్య కూడా ఏకీభవించిందంట. అదే విషయంలో తన భార్య కూడా ఏకీభవించిందంట. భార్యాభర్తలు ఇద్దరూ కూడా కలిసి తీసుకున్న డెసిషన్ ఇది. ఏం చేస్తుంది, ఆమె కూడా వచ్చింది. ఆమెను కూడా అడుగుతారు పేతురు గారు. అడిగినప్పుడు ఎనిమిదో వచనం, అప్పుడు పేతురు, మీరు యా భూమిని ఇంతకే అమ్మితిరా, నాతో చెప్పుమని ఆమెని అడిగాను. అందుకు ఆమె అవును ఇంతకే అని చెప్పాను. అందుకు పేతురు, ప్రభువు యొక్క ఆత్మను శోధించుటకు మీరెందుకు ఏకీభవించితిరి? ప్రభు ఆత్మను శోధించడానికి, పరిశుద్ధాత్మను బాధ పెట్టడానికి, దుఃఖపరచడానికి, పరిశుద్ధాత్మను మోసగించడానికి మీరిద్దరూ ఎందుకు ఏకీభవించారు? పేతురు గారు చాలా స్పష్టంగా నన్ను నన్ను బాధ పెట్టడానికని ఆయన అనట్లేదు, నన్ను మోసగించడానికని ఆయన అనట్లేదు, పరిశుద్ధాత్మను మోసగించడానికి ఎందుకు ఏకీభవించారు? ఆత్మను బాధ పెట్టే పని ఎందుకు చేస్తున్నారు? సో ఈరోజు సంఘంలో మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది, మన చిత్తవృత్తి యందు నూతనత్వం లేకపోతే ఫస్ట్ బాధపడేది ఎవరంటే పరిశుద్ధాత్ముడు. ఫస్ట్ బాధపడేది పరిశుద్ధాత్ముడు. దాని ద్వారా మనకి ఆశీర్వాదం రాదు కదా, శాపం వస్తుంది. సో నూతన సంవత్సరంలో నూతన ఆశీర్వాదాలు పొందుకోవాలని గనక మనకి ఆశ ఉంటే మన హృదయాన్ని నూతన పరుచుకోవాలి.
పోయిన సోమవారం మధ్యాహ్నం కూడా వాక్యంలో దేవుడు చెప్పిన మాట, క్రొత్త బట్టను ధరించండి, క్రొత్త తిత్తిగా మారండి, అప్పుడే నూతన రక్షణానందం, నూతన ద్రాక్షారసము అంటే అభిషేకం మీకు అనుగ్రహింపబడుతుంది. I mean, పాత తిత్తులను వేసుకుని కొత్త సంవత్సరంలోకి వెళ్ళడం, పాత బట్టలు వేసుకుని కొత్త దానికి ఆ చిరుగులను అతికించుకోవడం అది నడవదు. దానివల్ల మనకి ఎటువంటి ఆశీర్వాదం ఉండదు. ఈరోజు దేవుడు చెప్తున్నారు, చిత్ వృత్త సారీ చిత్త వృత్తి యందు నూతనత్వం కావాలి. అంటే మీ ఓన్ విల్లోంచి అలాగే మనం చేసే పనుల నుంచి నూతనత్వాన్ని దేవుడు కోరుకుంటున్నారు. పాతది కంటిన్యూ చేయొద్దు, క్రొత్త దానిలోనికి వెళ్ళడానికి మనం ఇష్టపడుతున్నాం. క్రొత్త ధనాన్ని పొందుకొని వెళ్ళడానికి మనం ఇష్టపడితే నిశ్చయముగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తారు. ఆమేన్. Praise God. ఇంకొక ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఈ చిత్త వృత్తి అందు నూతన పరచబడడం అంటే ఏంటో మనకు అర్థం అవ్వడం కోసం మాత్రమే ఈ ఎగ్జాంపుల్స్. అపోస్తుల కార్యాలు ఎనిమిదవ అధ్యాయంలో, ఇది కూడా మనకు బాగా సుపరిచితమైన లేఖన భాగమే, బట్ పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ప్రేరేపించిన కొలది నేను మాట్లాడుతూ ఉన్నాను. ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం, అపోస్తులు ఎనిమిది తొమ్మిది. సీమోను ఒక మనుష్యుడు సీమోనను ఒక మనుష్యుడు లోగట పట్టణంలో గారడీ చేయుచు తానెవడో ఒక గొప్పవాడని చెప్పుకొనుచు సమరయ ప్రజలను విభ్రాంతి పరచుచుండెను. సో సీమోన్, గారడీ సీమోన్, దీని గురించి మనకు అందరికీ తెలుసు కాబట్టి నేను ఓవరాల్గా ఒక మాట చెప్తాను. ఈ సీమోన్ ఏం చేస్తున్నాడంటే తాను గొప్పవాడు అని చెప్పుకుంటున్నాడంట. తానేదో గొప్పవాడని చెప్పుకుంటూ అందరినీ మోసం చేస్తూ ఉన్నాడు. తను గారడీ చేస్తున్నాడు, ఆ విషయం తనకి తెలుసు. తను అంతా మభ్య పెడతా ఉన్నాడు జనాల్ని, ఏమని నేనేదో గొప్పవాడిని అన్నట్టు మభ్య పెడతా ఉన్నాడు. అలా మభ్య పెడుతూ ఉన్నప్పుడు అసలు రాయబడిన ఒక మాట పన్నెండవ వచనం, ఫిలిప్పు దేవుని రాజ్యమును గూర్చి యేసుక్రీస్తు నామమును గూర్చి సువార్త ప్రకటించుచుండగా వారు అతన్ని నమ్మి స్త్రీ పురుషులు బాప్తిస్మం పొందిరి. అప్పుడు సీమోను కూడా నమ్మి బాప్తిస్మం పొంది ఫిలిప్పును ఎడబాయకుండెను. సూచక్రియలు గొప్ప అద్భుతాలు జరుగుట చూసి విభ్రాంతి నొందెను. సీమోను కూడా ఎవరిని వెంబడిస్తున్నాడంట? ఫిలిప్పును వెంబడించి ఫిలిప్పు చెప్పినట్లుగా యేసుక్రీస్తు ప్రభు నామమందు విశ్వాసముంచి బాప్తిస్మం పొంది ఫిలిప్పు వెనకాల తిరుగుతున్నాడంట.
అంటే ఈయన ఏం చేయబడ్డాడు? రక్షణ పొందాడు, సంఘంలో చేర్చబడ్డాడు, దైవజనుడు వెనకాల తిరుగుతున్నాడు. సో అన్నీ ఆయన చేసే పనులన్నీ మంచిగానే ఉన్నాయి కదా. ఇది వరకు అంటే తనేంటి, మనుషులు మోసగిస్తూ ఉన్నాడు, తనేదో గొప్పవాడని చెప్పుకుంటా ఉన్నాడు. సో ఆ పరిస్థితి నుంచి ఎక్కడికి వచ్చాడు? సంఘంలోనికి వచ్చాడు, రక్షణ పొందాడు, నమ్మాడు, బాప్తిసం తీసుకున్నాడు. ఫిలిప్పుతోనే ఎడబాయకుండా తిరుగుతున్నాడంటే జరుగుతున్న అద్భుతాలు చూసి తనే ఆశ్చర్యపోతున్నాడు అంట. ఆశ్చర్యపోతూ ఉన్నప్పుడు అక్కడికి ఎవరు వచ్చారు? పేతురు యోహాన్లు వచ్చి వీళ్ళు బాప్తిసం మాత్రమే పొందారు, వీళ్ళకి పరిశుద్ధాత్మ అభిషేకం లేదు అని చెప్పి వాళ్ళ మీద చేతులుంచి ప్రార్థన చేసినప్పుడు వాళ్ళు ఏం పొందుకున్నారు? పరిశుద్ధాత్మను కూడా పొందుకున్నారు. అది చూసిన ఫిలిప్పు సారీ అది చూసిన సీమోను ఆయన చేసిన పని ఏంటంట, పద్దెనిమిదవ వచనం చదువుతున్నాను నేను. అపోస్తులు చేతులుంచుట వలన పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడినని సీమోను చూసి వారి ఎదుట ద్రవ్యము పెట్టి, నేనెవని మీద చేతులుంచుదునో వాడు పరిశుద్ధాత్మ పొందినట్లు ఈ అధికారం నాకు ఇయ్యుడని అడిగాను. సో ఈయన చేస్తున్న పనులన్నీ మంచిగానే ఉన్నాయి. సంఘంలో చేర్చబడ్డాడు, దేవుణ్ణి నమ్మాడు, బాప్తీసం తీసుకున్నాడు, పాస్టర్ వెనకాల తిరుగుతున్నాడు. కానీ ఈయన ప్రాచీన స్వభావం మారలా. ఈయన ప్రాచీన స్వభావం మారలా. ఈయన సొంత చిత్తం ఏంటి అంటే అందరూ నేనే గ్రేట్ అనుకోవాలి, నేనే గొప్పవాడిని అనుకోవాలి అన్న ఉద్దేశంతో ఆ వరం ఏంటో నేను పొందేసుకుంటే, నేను చెయ్యేసిన వాళ్ళందరికీ పరిశుద్ధాత్మ వచ్చేస్తే ఇంక నేను గ్రేట్ అనుకుంటారు అందరూ, నేను గొప్పవాడిని అనుకుంటారు అన్న ఉద్దేశంతో డబ్బులు తీసుకెళ్ళి పేతురు గారి దగ్గర పెట్టి, ఈ అభిషేకం నాకు ఇవ్వండి, ఈ అధికారం నాకు ఇవ్వండి. ఎందుకు ఇవ్వాలి నీకు? నేను గొప్పవాడిని అని చూపించుకోవడానికి ఇవ్వాలి. అంటే ఆయన మనస్సు మారలేదు, ఆయన చిత్త వృత్తి అందు నూతన పరచబడలేదు కాబట్టి ఆ ప్రాచీన స్వభావాన్ని అనుసరించి వెళ్తూ ఉన్నాడు. అందుకు పేతురు చెప్పిన మాట ఇరవై ఇరవయో వచనం నుంచి అవుతున్నాను. అందుకు పేతురు, నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరమును సంపాదించుకుందునని తలంచుకొనున్నందున నీ వెండి నీతో కూడా నశించును, నీ హృదయము దేవుని ఎదుట సరి అయినది కాదు గనుక ఈ కార్యమందు నీకు పాలు పంపులు లేవు. నీ హృదయం ఎలా ఉంది దేవుని ఎదుట? మనుషుల ఎదుట నువ్వు మభ్య పెట్టచ్చు, కానీ దేవుని ఎదుట నీ హృదయం సరిగా లేదు. ఇందాక మనం చూసిన ఎగ్జాంపుల్లో నువ్వు పరిశుద్ధాత్మను ఎందుకు మోసగుచ్చుతున్నావు అని పేతురు గారు అడిగారు అననీయ సపీరాలతో. ఇక్కడున్న ఎగ్జాంపుల్లో నువ్వు దేవుని ఎదుట నీ హృదయం సరిగా లేదు అని చెప్తున్నారు. సో ఈ టూ ఎగ్జాంపుల్స్ ఎందుకు దేవుడు మన ముందు పెడుతున్నారంటే, ఈ చివరి దినాన్ని మనం చెక్ చేసుకోవాల్సింది, మనం సరి చేసుకోవాల్సింది మన హృదయ స్థితి ఎలా ఉంది.
మన చిత్తవృత్తి అందు నూతన పరచబడ్డామా? చిత్తము అంటే మన ఓన్ will, వృత్తి అంటే మనం చేసే పనులు. మన ఆలోచనలు, మన మనస్సు మారి రూపాంతరము చెందితే తప్ప మనం పరిశుద్ధాత్మ దేవుని సన్నిధిలో మనం నడవలేం. యథార్థత దేవుడు కోరుకుంటా ఉన్నారు. ఈరోజు ఇరవై రెండవ వచనంలో ఆయన అంటారు, కాబట్టి నీ ఈ నీ చెడుతనం మానుకొని మారు మనస్సు పొంది ప్రభువును వేడుకొనుము, ఒకవేళ నీ హృదయాలోచనలు క్షమింపబడవచ్చును. ఏం చెప్తున్నారు? నువ్వు మారు మనసు పొందాలి, నీ హృదయాలోచనలు మార్చుకోవాలి. ఈరోజు చాలా మంచిగా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మంచి మంచి సాక్ష్యాలు వచ్చినాయి. దాన్ని బట్టి ఆనందపడాలో లేదా ఇంకా పాత స్వభావాన్ని కలిగిన బిడ్డల్ని చూసి బాధపడాలో అర్థం కాని పరిస్థితుల్లో నేనున్నాను. సో మరొకసారి చెప్తున్నాను, ఎన్నో గొప్ప సాక్ష్యాలు వచ్చినాయి, కానీ జీవితంలో ఆ ఆ సొంత ఆ చిత్తాన్ని, సొంత ఆలోచనల ప్రకారంగా సొంత ప్రవర్తన ఇంకా అదే కంటిన్యూ చేస్తున్న వాళ్ళని చూసి బాధపడాలో, సాక్ష్యాలను చూసి ఆనందపడాలో అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే దేవుడు ఏం చెప్తున్నారు? మీ చిత్త వృత్తి యందు నూతన పరచబడిన వారే. మరొకసారి ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నేను ముగిస్తాను, ట్వంటీ థర్డ్ వర్స్ మరొకసారి చెప్తున్నాను. మీ చిత్త వృత్తి యందు నూతన పరచబడిన వారై నీతియును యథార్థమైన భక్తి యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనుడి. నవీన స్వభావము, నూతన స్వభావము, నూతన నూతనత్వాన్ని దేవుడు కోరుకుంటున్నారు. మనలో నుంచి నూతనత్వాన్ని కోరుకుంటున్నారు. పాత ప్రాచీన స్వభావంతో నూతన సంవత్సరంలో ప్రవేశించాలని దేవుడు కోరుకోవట్లేదు. దేవుడు ఏది కోరుకుంటున్నారో అది మనం చేయగలిగితే నిశ్చయంగా ట్వంటీ ట్వంటీ సిక్స్ దేవుడు మనకి అద్భుతమైన ఆశీర్వాదకరమైన సంవత్సరంగా మారుస్తారు. ఆశీర్వాదం అంటే డబ్బులు రావడం కాదు, నువ్వు నిజంగా మారు మనసు పొంది దేవుని సన్నిధిలో ఆయన ఆత్మచేత నడిపించబడితే అదే గొప్ప ఆశీర్వాదం. ఆమేన్. సో ఈరోజు పరిశుద్ధాత్మను పొందుకోకుండా సీమోనికి అడ్డుపడింది ఏంటి అంటే ఆయన పాత స్వభావం. అననీయ సప్పీరాకు అడ్డుపడింది ఏంటంటే ధనమోసం.
సో వాళ్ళు ధనాన్ని చూసి మోసపోయారు. ఈయన నేమ్ అండ్ ఫేమ్ అంటే పేరు ప్రతిష్టలు కావాలి అని మోసపోయాడు. వీళ్ళిద్దరి దగ్గర ఫెయిల్యూర్స్ ఎక్కడ చూస్తున్నామంటే ఈ లోక సంబంధమైన ఆలోచనలు పెట్టుకుని వారు దేవుని సన్నిధిలోకి వచ్చారు. దాని ద్వారా ఇద్దరూ మోసపోయారు, ఇద్దరూ దేవుని కృప నుంచి రాలిపోయారు. సో ఈరోజు పేతురు గారు చెప్తున్నారు, నువ్వు మారు మనసు పొందు, ఒకవేళ దేవుని చిత్తం అయితే నీకు క్షమాపణ దొరికిద్ది. సో దేవుని చిత్తం మనల్ని క్షమించాలనే ఆయన శిలువ మీద ప్రాణం పెట్టారు. సో మనం మార్పు చెందుదాం, మారు మనసు పొందుదాం. నిజంగా మారు మనసు పొందిన వాళ్ళకి ఉండాల్సిన ఒక ముఖ్యమైన క్వాలిటీ ఏంటంటే ఇరవై ఐదో వచనం, మనము ఒకరికొకరము అవయవలమై అవయవములమై ఉన్నాము గనుక మీరు అబద్ధమాడుట మాని ప్రతివాడు తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను. నిజం చెప్పాలి, అబద్ధం ఆడకూడదు. నిజంగా నూతన పరచబడితే ఈ క్వాలిటీ ఖచ్చితంగా మనలో కనిపించాలి. నిన్న ఒక సిస్టర్తో మాట్లాడుతుంటే వాళ్ళ హస్బెండ్ బాప్తిజం తీసుకోకుండా వెయిట్ చేస్తున్నారంటే, అమ్మ ఎందుకు అని అడిగాను నేను. ఎందుకు అని అడిగితే ఆవిడ చెప్పిన మాట, అక్క బాప్తిజం తీసుకున్నాక అబద్ధం ఆడకూడదని భయపడుతున్నారు మా హస్బెండ్ అని. నేనన్నా ఎందుకు భయపడుతున్నారంటే, చిన్న చిన్న అప్పులు ఉన్నాయి, మళ్ళీ ఒకవేళ అప్పులతో అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది కదా, బాప్తిజం తీసుకుంటే అబద్ధం ఆడకూడదు కదా అని. అంటే అప్పుడు నేను అన్నా, అబద్ధం ఆడే పరిస్థితి దేవుడు రానివ్వరు. ఏమేన్? నిజంగా మన సొంత ఆలోచన చొప్పున వెళ్తే ఖచ్చితంగా అబద్ధాలు చెప్తాం. ఇప్పుడు అననీయ సప్పీరా చెప్పింది ఏంటి? అబద్ధమే. మన సొంత ఆలోచన చొప్పున వెళ్తే. కానీ దేవుని మీద ఆధారపడినప్పుడు అబద్ధమాడే పరిస్థితి దేవుడు రానివ్వరు. ఇది నా ఎక్స్పీరియన్స్లోంచి చెప్తున్నాను. ఎట్టి పరిస్థితిలో అబద్ధమాడే పరిస్థితి దేవుడు రానివ్వరు. ఒకవేళ అలాంటి క్రిటికల్ పొజిషన్ వస్తే నువ్వు నోరు మూసుకుని ఉంటావు, కానీ అబద్ధం మాత్రం చెప్పు. నా ఓన్ ఎక్స్పీరియన్స్లోంచి చెప్తున్నాను నేను. నువ్వు యథార్థంగా ఉండు, అబద్ధం ఆడక సత్యమే పలుకు, దేవుడు నీ పక్షంగా కార్యాలు చేస్తారు. ఆమేన్. ఇలాంటి భ్రమల్లో ఉండి దేవుని కృప నుంచి దూరం అవ్వద్దు. సో నూతనత్వం దేవుడు కోరుకుంటున్నారు. నీ హృదయం అంతా దేవుని మీద భారం వేసినప్పుడు నీకున్న ప్రతి పరిస్థితిలో దేవుడు సహాయం చేస్తారు. నిన్ను అబద్ధం ఆడే సిచ్యువేషన్స్కి దేవుడు అప్పగించరు.
దేవుడు నీ పక్షంగా ఉండి కార్యం చేస్తారు. వాళ్ళ నోర్లు దేవుడు మూయిపిస్తారు. అంతే తప్ప నువ్వు అబద్ధమాడే పరిస్థితి రాదు. సో నువ్వు నూతన పరచబడాలి అని దేవుడు కోరుకుంటున్నారు. ఈరోజు ఇది నా మాటగా కాదు, దేవుని మాటగా తీసుకోండి. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించకపోతే నేను మీ మధ్యలో నిలవబడి వాక్యాన్ని పంచుకోలేను. కాబట్టి ఈరోజు నూతన స్వభావంతో నూతన కృపను దేవుని నుంచి మనం పొందుకోవడానికి ఇష్టపడదాం. నూతన వాగ్దానం కొరకు మనము ఎదురు చూస్తూ ఉన్నాం. దేవుని కృపలో, దేవుని ఆశీర్వాదంతో, నూతన ఆశీర్వాదంతో నూతన సంవత్సరంలోనికి మనం ప్రవేశపెట్టబడబోతా ఉన్నాం. సో దేవుడు చాలా గొప్ప విజన్ ట్వంటీ ట్వంటీ సిక్స్కి కలిగి ఉన్నారు. అదైతే నాకు క్లియర్గా అర్థమవుతుంది. సో దాని కొరకు మనం సిద్ధపడాలి. ఆమేన్. ప్రైజ్ గాడ్. దేవుడి వాక్య భాగాన్ని దీవించును గాక. ఆమేన్.